ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ వెళ్లారు మంత్రులు Konda Surekha, Seethakka. కేసీఆర్ దంపతులకు పట్టు వస్త్రాలు పెట్టి మేడారం మహాజాతర ఆహ్వాన పత్రికను అందించిన మంత్రులు మాజీ సీఎం కేసీఆర్ సానుకూలంగా స్పందించారన్నారు మంత్రులు. హెలికాప్టర్లో సతీ సమేతంగా జాతరకు కేసీఆర్ వచ్చే ప్రయత్నం చేస్తామన్నారని తెలిపారు. ఆడబిడ్డలుగా వచ్చినందుకు తమకు చీర పెట్టి కేసీఆర్ ఆహ్వానం పలికారని Konda Surekha, Seethakka తెలిపారు. అందరినీ మేడారం జాతరకు రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నామని మంత్రులు తెలిపారు.
అందరి కోరిన కోరికలను తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క మహాజాతరకు మేము ఆహ్వానించడం జరిగింది. వారు అదేవిధంగా కేసీఆర్ గారు, వారి సతీమణి శోభమ్మ గారు కూడా ఇద్దరు కూడా కూర్చొని మేము ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని స్వీకరించడం జరిగింది. అదేవిధంగా పట్టు వస్త్రాలను కూడా మేము దేవుని తరపున వారికి అందించడం జరిగింది. వారు కూడా సంతోషంగా స్వీకరించి రిటర్న్ మాకు కూడా ఇద్దరికి చీరలు పెట్టడం జరిగింది. ఇది మన రాష్ట్రంలో 96లోనే సమ్మక్క సారలమ్మ జాతరను స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించుకోవడం జరిగింది. కాబట్టి అన్ని పక్షాలను, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలను కూడా ఆ ప్రాంత ఆడబిడ్డలుగా మేము ఆహ్వానించడం జరుగుతుంది. మరి అందరి కోరిన కోరికలను తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క మహాజాతరకు మేము ఆహ్వానించడం జరిగింది. వారు అదేవిధంగా కేసీఆర్ గారు, వారి సతీమణి శోభమ్మ గారు కూడా.